నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel. నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన దగ్గర ఆవులు గేదెల డైరీ ఫారాల్లో 65 లీటర్లు కెపాసిటీ ఉన్న టబ్బులు, పెద్ద టబ్బులు అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉన్నాయండి. చూడవచ్చు, ఇవి దాదాపు 65 లీటర్ల కెపాసిటీతో ఉన్న పెద్ద టబ్బులు. ఇవి వచ్చేసి 15 లీటర్ల కెపాసిటీతో ఉన్న టబ్బులు అండి. ఇవి అవి పీవీసీతో అయితే ఉంటాయి. ఇవి రెండు మన దగ్గర కదిరి నుంచి అయితే అందుబాటులో ఉన్నాయి. డైరీ ఫామ్ ఎక్విప్మెంట్లో భాగంగా దాదాపు 40 రకాల డైరీ ఎక్విప్మెంట్స్ టూల్స్ అయితే మన దగ్గర అయితే అందుబాటులో ఉంటాయి. దాంట్లో భాగంగా ఇప్పుడు ఈ టబ్బులు కానీ స్టాండర్డ్గా ఉన్న టబ్బులు మన దగ్గర అయితే ఉంటాయండి. చూడవచ్చు, ఇది మనము ఎక్కి తొక్కినా కూడా ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరికైనా కావాలంటే కాల్ చేసి అయితే తీసుకోవచ్చు. Thank you.